స్తెఫను ప్రసంగము. అపోస్తలుల కార్యములు అధ్యాయము ఏడు. పిమ్మట ప్రధానార్చకుడు ఇది నిజమేనా అని ప్రశ్నింపగా స్తెఫను ఇట్లు పలికెను, సోదరులారా, తండ్రులారా, నేను చెప్పు దానిని ఆలకింపుడు. మహిమగల దేవుడు మన పూర్వీకుడగు అబ్రహాము హారానుకు వెళ్ళక పూర్వము మెసొపొటామియాలో నివసించుచున్నప్పుడు అతడికి అగుపడి, నీవు నీ దేశమును నీ బంధువులను వీడి నేను చూపింపబోవు దేశమునకు వెళ్ళుము అని పలికెను. కనుక అతడు కల్దీయుల దేశమును వదలి హారానులో నివసించుటకు పోయెను. అబ్రహాము తండ్రి మరణించిన తరువాత దేవుడు అతనిని ఇప్పుడు మీరు నివసించుచున్న భూమికి తరలి వచ్చునట్లు చేసెను. దేవుడు అబ్రహామునకు తన సొంత భూమిగా ఒక అడుగైనను ఇవ్వలేదు. కానీ అతనికి అతనికిని అతని తరువాత అతని సంతానమునకును దానిని ఇచ్చేదనని వాగ్దానము చేసెను. అయితే దేవుడు ఈ వాగ్దానమును చేయునప్పటికీ అబ్రహామునకు సంతానము లేదు. దేవుడు అబ్రహాముతో, నీ సంతతి వారు విదేశములో నివసించుచు అక్కడ వారు నాలుగు వందల సంవత్సరముల పాటు బానిసలై బాధలకు గురియగుదురు. అయినను వారిని బానిసలుగా చేసిన జనులకు నేను తీర్పు తీర్చెదను. తరువాత వారు ఆ దేశము వీడి ఇక్కడ నన్ను ఆరాధించెదరు అని పలికెను. దేవుడు తాను చేసిన నిబంధనకు గుర్తుగా అబ్రహామునకు సున్నతి ఆచారమును ఒసగెను. అంతట అబ్రహామునకు ఈసాకు జన్మించెను.
జన్మించిన ఎనిమిదవ దినమున ఈసాకునకు అబ్రహాము సున్నతి చేసెను. అట్లే ఈసాకునకు యాకోబును, యాకోబునకు పన్నెండు గోత్రకర్తలను జన్మించిరి. గోత్రకర్తలు యోసేపుపై అసూయపడి ఐగుప్తునకు అతనిని బానిసగా అమ్మివేసిరి. కాని దేవుడు అతనికి తోడైయుండి కష్టములన్నిటి నుండి అతనిని కంటికి రెప్పవలే కాపాడెను. దేవుడు యోసేపును ఐగుప్తు రాజైన ఫరోకు ప్రీతి పాత్రునిగా చేసి అతనికి తగిన జ్ఞానమును ఒసగెను. అందుచే ఫరో అతనికి తన దేశము పైనను తన ఇంటి పైనను పెత్తనమును ఇచ్చెను. అటు పిమ్మట ఐగుప్తు దేశమంతటను కనాను దేశమంతటను పెను బాధలకు కారణమైన కరువు వచ్చెను. అప్పుడు మన పితరులకు తినుటకు ఏమీయూ దొరకలేదు. కావున ఐగుప్తులో ధాన్యము కలదని యాకోబు విని అతడు మన పితరులను మొదటిసారిగా అక్కడకు పంపెను. వారు రెండవసారి వచ్చినప్పుడు యోసేపు తన సోదరులకు తనను తెలియ చేసుకొనెను. అప్పుడు ఫరో యోసేపు కుటుంబమును గూర్చి తెలిసికొనెను. అంతటా కుటుంబ సమేతముగా ఐగుప్తునకు తరలి రావలసినదిగా యోసేపు తన తండ్రి యాకోబునకు వర్తమానము పంపెను. వారు మొత్తము డెబ్బది ఐదుగురు. యాకోబు ఐగుప్తునకు తరలి వచ్చెను. అతడును తదితరులగు మన పితరులను అచ్చటనే మరణించిరి. అటు అచ్చట నుండి వారి శరీరములు షెకెమునకు తీసుకొని రాబడెను. అచ్చట హమోరు కుమారుల నుండి అబ్రహాము కొనిన సమాధిలో వారు భూస్థాపితము చేయబడిరి. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసిన కాలము సమీపింపగా ఐగుప్తులో జనుల సంఖ్య మిక్కిలి వృద్ధి అయ్యెను. చిట్ట చివరకు యోసేపును ఎరుగని రాజు ఒకడు ఐగుప్తును పాలింపసాగెను. వాడు మన పూర్వుల ఎడల కపటముగా ప్రవర్తించి తమ శిశువులు బ్రతుకకుండునట్లు వారిని బయట పారవేయవలయునని మన పితరులను బ బలవంతపరచెను. ఆ సమయములోనే మోషే జన్మించెను. అతడు చక్కని వాడు, దేవునికి ప్రియమైన వాడు. మూడు మాసముల వరకును అతడు తన తండ్రి ఇంటనే పెంచబడెను. పిమ్మట అతడు కూడా బయట వదిలివేయబడగా ఫరో కుమార్తె వానిని తీసుకొని సొంత కొడుకు వలె పెంచుకొనెను. అతడు ఐగుప్తు దేశపు శాస్త్రములన్నీ నేర్చుకొని మాటలలోను చేతలలోను ఆరితేరి కటికుడాయెను. మోషేకు నలువది ఏండ్ల ప్రాయము వచ్చినప్పుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులను అతడు చూడ నిశ్చయించుకొనెను. అక్కడ వారిలో ఒక్కనికి ఐగుప్తు దేశీయునిచే అన్యాయము జరుగుచుండుటను చూచి మోషే వానికి సహాయపడుటకై వెళ్ళి ఆ ఐగుప్తు దేశీయుడిని చంపి ప్రతీకారమునర్చెను. దేవుడు తన ద్వారా వారికి స్వాతంత్ర్యమును ఈయనున్నాడని తన ప్రజలు గ్రహింతురని మోషే తలంచెను. కాని వారు ఆ విషయమును అర్థము చేసుకొనలేదు. ఆ మరునాడు ఇద్దరు ఇశ్రాయేలీయులు పోట్లాడుకొనుచుండిరి. అది చూచి మోషే, అయ్యలారా, మీరు సహోదరులు కదా, మరి మీరు ఏల కొట్టుకొనుచున్నారు అని వారిద్దరిని సమాధానపరచుటకై ప్రయత్నించెను. కానీ తన పొరుగువానికి అన్యాయము చేయుచున్నవాడు మోషేను ఒక ప్రక్కకు నెట్టివేసి, నిన్ను ఎవరు మా అధికారిగను తీర్పరిగను నియమించిరి? నిన్న నీవు ఐగుప్తు దేశీయుణ్ణి చంపినట్లుగా నన్నును చంపవలెనని అనుకొనుచున్నావా అనెను.
మోషే అది విని ఐగుప్తు నుండి పారిపోయి మిద్యాను సీమలో నివసింపసాగెను. అక్కడ అతనికి ఇరువురు కుమారులు కలిగిరి. నలుబది సంవత్సరములు గడచిన తరువాత ఒకనాడు సీనాయి పర్వతపు ఎడారి యందు మండుచున్న పొదలో మోషేకు ఒక దేవదూత కనబడెను. అది చూచి మోషే ఆశ్చర్యపడి ఇంకను బాగుగా చూడవలెనని దగ్గరకు పోగా, నేను నీ పూర్వులగు అబ్రహాము, ఈసాకు, యాకోబుల దేవుడను అని ప్రభువు స్వరము వినబడెను. అది విని మోషే మోషే భయముతో గడగడ వణకెను. అందుచే మరల ఆ వైపు కన్నెత్తి చూచుటకు అతనికి ధైర్యము చాలలేదు. అప్పుడు ప్రభువు అతనితో, నీవు నీ పాద రక్షలను విడిచి వేయుము, ఏలయనా నీవు నిలుచున్న ఈ స్థలము పవిత్రమైనది. ఐగుప్తులో నా జనులు పడుచున్న క్రూరమైన బాధలను నేను చూచి తిని, కా వారి మొర నాకు వినబడినది కనుక వారిని రక్షించుటకు నేను దిగి వచ్చి తిని. రమ్ము, నేను నిన్ను ఐగుప్తునకు పంపేదను అని పలికెను. ప్రజలచే నిరాకరింపబడిన మోషే ఇతడే. నిన్నెవరు మా అధికారిగను తీర్పరిగను నియమించిరి అని ఆ ప్రజలు ప్రశ్నించిన వారినే దేవుడు మండుచున్న పొదలో కనబడిన దేవదూత ద్వారా అధికారిగను విమోచకునిగను నియమించి పంపెను. అతడు ఐగుప్తులోను రెల్లు సముద్రము వద్దను నలువది సంవత్సరముల పాటు ఎడారిలో మహత్కార్యములను సూచక క్రియలను చేసి వారిని తరలించుకొని వచ్చెను. నన్ను పంపినట్లే మీ సొంత జనుల నుండి దేవుడు మీ కొరకు ఒక ప్రవక్తను పంపును అని ఇశ్రాయేలు ప్రజలతో పలికినది ఇతడే.
ఎడారిలో సంఘమందు ఇశ్రాయేలు ప్రజలతో ఉండిన వాడు ఇతడే. ఇతడు మన పూర్వులతోనూ సీనాయి పర్వతముపై తనతో మాట్లాడిన దేవదూతతోనూ అచ్చట ఉండెను. ఇతడు మనకు ఇచ్చుటకు గాను ఇతడు మనకు ఇచ్చుటకు గాను దేవుని జీవవాక్కులను పొందెను. కానీ మన పూర్వులు ఇతనికి విధేయులు కాక ఇతని మాటలు వినక తిరస్కరించి మరల ఐగుప్తునకు పోవలెనని వాంఛించిరి. అందుచే వారు అహరోనుతో, ఐగుప్తు నుండి మమ్ము తీసుకొని వచ్చిన మోషే ఏమయ్యనో మాకు తెలియదు, మా ముందుండి నడిపించుటకు కొందరు దేవుళ్ళను చేయుము అనిరి. అప్పుడు వారు ఆవు దూడ ఆకారము ఆకారముగా నొక విగ్రహమును చేసి దానికి బలిని అర్పించి తమ చేతులతో చేసిన దానిని గూర్చి సంతోషముతో పండుగ చేసుకొనిరి. అందుచే దేవుడు విముఖుడై ఆకాశములోని నక్షత్రములను పూజించుటకు వారిని వదిలివేసెను. ప్రవక్త గ్రంథములో, ఇశ్రాయేలు ప్రజలారా, మీరు నలుబది సంవత్సరముల పాటు ఎడారిలో గడిపినప్పుడు జంతు బలులను నైవేద్యములను నాకు సమర్పించితిరా. మీరు మోలేకు అను దేవుని గుడారమును, రెఫాను అను దేవుని నక్షత్రమును భుజములపై మోసికొని పోయితిరి. మీరు చేసిన విగ్రహములను మాత్రమే మీరు ఆరాధించితిరి. కావున నేను మిమ్ములను బబులోనియా ఆవలకు ప్రవాసులనుగా పంపి వేసేదనని వ్రాయబడి ఉన్నది. ఎడారిలో ఉన్నప్పుడు మన పూర్వులు తమ వద్ద దైవ సమక్షపు గుడారములను కలిగియుండిరి. తనకు చూపబడిన నమూనా ప్రకారము దేవుడు తనకు చెప్పినట్లు మోషే దానిని చేసి ఉండెను. మన పితరులు కూడా దానిని యెహోషువతో పాటు వెంట తీసుకొని పోయిరి.
అనంతరము వారు దేవునిచే తరిమి వేయబడిన జనుల నుండి భూభాగమును స్వాధీనమొనర్చుకొనిరి. దావీదు కాలము వరకును దైవ సమక్షపు గుడారము అచ్చటనే ఉండెను. అతడు దేవుని అభిమానమును పొందినవాడై యాకోబు దేవునికి ఒక ఆలయమును కట్టుటకు అనుమతిని అడిగెను. కాని దేవునికి ఆలయమును నిర్మించిన వాడు సొలొమోను. అయినప్పటికీ ఏ మహోన్నతుడైన సర్వేశ్వరుడు మానవులచే కట్టబడిన ఇంట్లలో నివసింపడు. అందులకే ప్రవక్త చెప్పినదేమనగా, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. నా కొరకు మీరు ఎటువంటి ఇల్లు కట్టెదరు? నా విశ్రాంతి స్థలము ఎక్కడ? ఇవి అన్నీ చేసినది నేను కాదా అని ప్రభువు చెప్పుచున్నాడు. మీరు ఎంత మూర్ఖులు! దేవుని సందేశమును తిరస్కరించు మీ హృదయములందును మీ చెవుల యందును సున్నతి లేని వారి వలె ఉన్నారు. మీ పితరుల వలె మీ పితరుల వలెనే మీరు కూడా ఎల్లప్పుడూ పవిత్రాత్మను ఎదిరించుచున్నారు. మీ పితరులు హింసింపని ప్రవక్త ఎవడు? ఆ నీతిమంతుని రాకడను గూర్చి ముందుగా తెలిపి తెలిపిన వారిని వారు చంపివేసిరి. ఇప్పుడు మీరు ఆయనను శత్రువులకు పట్టి ఇచ్చి చంపితిరి. దేవదూతల ద్వారా అందింపబడిన దేవుని చట్టమును పొందిన మీరే దాని ప్రకారముగా నడచుట లేదు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.